సెప్టెంబర్ పద్దెనిమిదిన మనకు చంద్రగ్రహణం రాబోతుంది. ఈ చంద్రగ్రహణం రోజున మర్చిపోకుండా రెండు నిమ్మకాయలతో ఇలా చేయండి. రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా ధనం వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉండే దరిద్రాలను తొలగించుకోవాలన్నా సరేనండి, మనం ఏంటంటే మర్చిపోకుండా మనకు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మనకు పౌర్ణమితో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే మనం గ్రహణం రోజు ఏ నియమాలను ఆచరించాలి, నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ గ్రహణం మనకు భారతదేశంలో కనిపించదు. ఇదేంటంటే పాక్షిక చంద్రగ్రహణం. ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. కానీ మనం అంటే హిందూ సాంప్రదాయంలో ఎక్కువగా గ్రహణాలకు అంటే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి కనిపించినా కనిపించకపోయినా మనము ఈ గ్రహణం ఏంటంటే కనుక ఆరు గంటల నుంచి పదకొండు గంటల మధ్య ప్రాంతంలో ఈ గ్రహణం మనకు ఏర్పడుతుంది. కానీ మన భారతదేశంలో కనిపించదు. అమెరికా, యూరప్ అలానే కాకుండా మనకక్కడి దేశాలలో కనిపిస్తుంది. కాబట్టి మనం అంటే గ్రహణం విడిచిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే చక్కగా తలస్నానం చేసుకుని మన ఇష్టదైవాన్ని అంటే తలుచుకొని మహామృత్యుంజయం మంత్రాన్ని మనం జపించుకుంటే సరిపోతుంది. ఈ గ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి బాగుండదని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి మీరేంటంటేనండి మీ రాశిని బట్టి మీకు బాగుండాలి, అలానే కాకుండా మంచి ఫలితాలు రావాలనుకునేవారు దగ్గరలో ఉండే శివాలయానికి కానీ లేదంటే కనుక మీ ఇంట్లో కానీ తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. శివాలయానికి వెళ్తే శివుడికి అభిషేకం చేసుకోండి, సరిపోతుంది. గ్రహణాల ప్రకారం ఏంటంటే అంటే మనం మన హిందూ సాంప్రదాయంలో గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఇస్తాము. కనిపించినా కనిపించకపోయినా చాలామంది కూడా నియమాలు ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. ఎవరిష్టాన్ని బట్టి వారు వారి యొక్క నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది. ఏమీ చేయలేమన్న వారు ఇంట్లో కనీసం స్నానం చేసి ఒక దీపం పెట్టుకోండి. అది కూడా ఏంటంటే పదకొండు గంటల సమయాలలో ఇంటినంతా కూడా శుద్ధి చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని దీపం పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయండి. రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు ధనవంతులాగా మారిపోతారు. అలానే కాకుండా అదృష్టం పట్టి మిమ్మల్ని వరిస్తుందని చెప్పొచ్చు. నిమ్మకాయతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ముందుగా అండి మన ఇంట్లో దరిద్రం ఉందని మనం అసలు ఎలా గుర్తుపట్టాలి, అలానే కాకుండా మన ఇంట్లోకి దరిద్రం ప్రవేశిస్తే ఏం జరుగుతుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామంది అంటే మరి ఇంతకి దరిద్ర దేవత మన ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాలు ఏంటంటే ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మొదటి సూచన ఏమిటంటేనండి, మన ఇంట్లో మన ఇంట్లో అయితే అందరండి ఎప్పుడు కూడా నీరసంగా ఉంటూ ఉంటారు. ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవచ్చు. అంటే కొంతమంది ఇల్లు చూస్తే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఓపిక లేకుండా నీరసంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా గబగబ చేయాల్సిన పని అస్సలు కూడా చెయ్యరనమాట. ఏంటిరా బాబు ఈ పని చెయ్యాలా అన్నట్టుగా పని చేస్తూ ఉంటారు. అలానే ఏం ఉత్సాహం లేకుండా ఉండిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత ఉంది కాబట్టి ఏంటంటే వాళ్ళు నీరసంగా ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. అదేనండి దరిద్ర దేవత అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉందని తెలిపే సంకేతం అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి అంటే రెండవ సూచన అని మీరు అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు కూడండి ఇంట్లో అంటే దరిద్ర దేవత ఉందనుకోండి, ఇలా ఉంటే ఏంటంటే ఆ ఇంట్లో పిల్లలండి తల్లిదండ్రుల మాటను అస్సలు వినరనమాట. మొండికి వేస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, పెద్దల పట్ల గౌరవం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ప్రవేశిస్తుందో వాళ్ళ పిల్లలు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాటలు వినరని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. రెండో సూచన ఇది, మీరు అర్థం చేసుకోండి. ఇక మూడోది ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో ఆడవాళ్ళు మనం ఉంటాం కదా, చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారన్నమాట. ఇంట్లో దరిద్ర దేవత ఉంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళు చిన్న విషయాలకి ఏంటంటే ఏడుస్తూ ఉంటారు, చిన్న మాటలకు ఏడుస్తూ ఉంటారు. అలానే మీ ఇంట్లో ఆడవారు కూడా చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసిందని గుర్తుంచుకోండి. ఇది దరిద్ర దేవతకు అంటే సాంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇంకా నాలుగవది, ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది ఏంటంటే నమ్మరు కదా ఇలాంటి విషయాలు. నమ్మని వారు నమ్మకండి, కానీ నమ్మేవారు మాత్రం మీ ఇంట్లో దరిద్రమున్నా, దరిద్ర దేవత ప్రవేశించిన, మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా నాలుగవది ఖచ్చితంగా మీ ఇంట్లో జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. అన్నం వండేటప్పుడు తరచుగా, అంటే అన్నమనే కాదు కూరగాయలు ఏవైనా సరే మనం వండేటప్పుడు ఏంటంటే పదే పదే మాడిపోతూ ఉంటుందన్నమాట. అలా కనుక మాడిపోయిందనుకోండి, అది దరిద్ర దేవతకు సాంకేతం అన్నమాట. మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకరోజు మాడిపోతే మనం తప్పు చేశాం కాబట్టి ఏదో మనం మర్చిపోయాము, మతిమరపైంది కాబట్టి అలా జరిగిపోయింది అనుకోవచ్చు. మనం ఎప్పుడు చేసినా కానండి వంటల్లో రుచి ఉండదు, పచి ఉండదు, ప్రతిసారి మాడిపోతూనే ఉంటుంది. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ వంట రాదు. ఎందుకంటే అది దరిద్ర దేవతకు సాంకేతం, అది దరిద్ర దేవత సూచిక అనమాట. నేను మీ ఇంట్లో ఉన్నాను అని తెలుపుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటేనండి, ఇలాంటివి మన ఇంట్లో జరుగుతూ ఉన్నట్టయితే వాటిని మనం తిప్పి కొట్టుకోవాలి. అలానే కాకుండా ఇంటి పరంగా అన్ని పరిహారాలు ఉంటాయి. పూర్వకాలం నుంచి కూడా మన పూర్వీకులు చెప్పిన పరిహారాలను చేసేసుకుని చక్కగా ఫలితాలను పొందవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, మనకు పద్దెనిమిదవ తారీఖున మనకు పౌర్ణమి కూడా వస్తుంది కదా, ఈ రోజున ఈ పరిహారం చేయండి. ఇలా అన్నం కూరలు పదే పదే మాడిపోతున్నాయి, మీరు చేసే వంట రుచిగా ఉండట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదనుకునేవారు ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక నాలుగో సాంకేతం, అలానే కాకుండా ఐదవది కూడా ఏంటంటే కనుక, ఇంట్లో ప్రతిసారి కూడా అండి అంటే దుర్వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడే ఇల్లుని తూడ్చాము, ఇప్పుడే సింకంతా కూడా కడిగేసుకున్నాము, అంతా కూడా నీట్ చేసుకున్నాం, కానీ అయినప్పటికీ కూడా మా ఇంట్లో ఇంత దుర్వాసన వస్తుంది, మాకు అర్థం కావటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించింది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందనమాట. ఇల్లంతా క్లీన్ చేసినప్పటికీ కూడా ఆ వాసన పోదనమాట, అలాగే ఉంటూ ఉంటుంది కదా. అదేంటంటే దరిద్ర దేవతకు సాంకేతం అనమాట. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తే ఈ విధంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో పదే పదే ఇలా వాసన, చెడు వాసన వస్తున్నట్టయితే మీరు చక్కగా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం చేసుకుని పోగొట్టుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, సంతోషంగా ఉండ అంటే ఎప్పుడు ఉండ ఉండమండి, ఏదో ఒక బాధ మనని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో దరిద్ర దేవత ఉంటే మాత్రం కొన్ని ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మన ముఖాల్లో చిరునవ్వు అనేది దూరం అయిపోతుంది. మనకి ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య రావటం, బాధ రావటం, ఇబ్బంది కలగటం, అంతా కూడా అంటే ఇబ్బందికి గురైపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా.
అలా కాకుండా మనకు బాగుండాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి, ఇప్పుడనే కాదు, మీరు ఏం చేయండి అంటే కనుక ప్రతి శుక్రవారం, సోమవారం, మంగళవారం ఇంటిని మాపు వేసేటప్పుడల్లా కూడా ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, రాళ్ళ ఉప్పును వేసుకొని ఇంటిని శుద్ధి చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా పసుపు నీళ్ళు చల్లుతూ ఉండండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే కొంచెం దరిద్ర దేవతకి ఏంటంటే కనుక మనం పులి స్టాప్ వేసిన వారం అవుతామన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. దరిద్ర దేవత మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే కనుక ఈ విధ అంటే ఈ విధి విధానాలను మీరు పాటించుకోవాలన్నమాట. మనకేంటంటే నార్మల్గా సెప్టెంబర్ అంటే పద్దెనిమిది తేదీన మనకు చంద్రగ్రహణం అలానే పౌర్ణమితో కూడుకుని వస్తుంది కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. నిమ్మకాయల పరిహారం చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాం. మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. మన ఇంట్లో ఉండే దరిద్రం కావచ్చు, కష్టం కావచ్చు, బాధ కావచ్చు, వాటిని పోగొట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ నిమ్మకాయ పరిహారం. మీరు అనుకోవచ్చు ప్రతిసారి చెయ్యాలా అండి అంటే కనుక ప్రతిసారి మన ఇంట్లోకి దరిద్రం వస్తూనే ఉంటుంది కదండి. ఒకసారి వచ్చి ఒకసారి అది వెళ్లకుండా వదిలి అంటే వదిలిపెట్టదు కదా. కాబట్టి ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడే విధంగా అంటే మనకు అమావాస్య పౌర్ణమి వచ్చేది ఎందుకంటే మన ఇంటిని మనం శుద్ధి చేసుకోవటానికి, మన ఇంట్లో ఉండే సమస్యల్ని తొలగించుకోవటానికి, మనం ఆ సమస్యల నుంచి బయటపడటానికి వచ్చే పౌర్ణమి అలానే అమావాస్య తిథి గొప్ప తిథులని భావించవచ్చు. సాంప్రదాయాల ప్రకారం కావచ్చు, హిందూ ధర్మంలో కావచ్చు, మనం ఏంటంటే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. పౌర్ణమి రోజు చేసే పరిహారం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఆ అమ్మవారు ఏంటంటే కనుక చక్కగా ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి మీ ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోయి మీ దరిద్ర దేవతంతా కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టాలి, మీ ఇంట్లోకి ప్రవేశించాలి అనుకునేవారు తప్పగా చేయాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక రండి, రెండు నిమ్మకాయలను తీసుకోండి. తీసేసుకుని ఒక నిమ్మకాయకు మొత్తం కూడా అండి కుంకుమని పట్టించండి. రెండో నిమ్మకాయకి ఏంటంటే కనుక నల్ల పెన్ను ఉంటుంది కదా, బ్లాక్ స్కెచ్ మార్కు, దానితో ఇంటూ మార్కు వేసేయండి. కానీ గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఇక్కడ మీరేంటంటే కనుక పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలను మాత్రమే తీసుకోండి. పసుపు కలర్లో ఉండే నిమ్మకాయలు ఏంటంటే కనుక పరిహారానికి చక్కగా పనిచేస్తాయి. వాటి వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రెండు నిమిషాల్లోనే ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కొంచెమంతా అంటే కుంకుమని తీసుకుని అందులో నీళ్ళని కలిపి కొంచెం పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ అంతా కూడా ఒక నిమ్మకాయకు రుద్దేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకొక మనకు నిమ్మకాయ ఉంటుంది కదా, చిన్న సైజులో ఉండేవి తీసుకోండి. ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక బొగ్గుతో కానీ, లేదంటే కాటుకతో కానీ, లేదంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్క్తో కానీ ఇంటూ మార్క్ వేయండి. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి, కుడి చేతిలో పట్టుకోకూడదు. కుడి చేయి వాటం మనకు కొన్ని పరిహారాలకు పనిచేయదు కాబట్టి ఎడమ చేతితోనే పట్టుకోవాలన్నమాట. దరిద్ర దేవతని ఇంటి నుంచి బయటికి పంపించాలన్నా, దరిద్రం ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలన్నా సరే ఖచ్చితంగా ఏంటంటే ఇలా రెండు నిమ్మకాయలను పట్టుకొని ఇల్లంతా కూడా కలియ తిరగాలి. అంటే మీ హాలు, బెడ్రూమ్, కిచెన్ అంతా తిరగండి. తిరిగేసిన తర్వాత ఈ నిమ్మకాయలను ఏంటంటే కాసేపు మీ గుమ్మం దగ్గరే ఉంచుకోండి. లోపలి భాగం నుంచి పెట్టండి. ఒక రెండే రెండు నిమిషాలండి, ఎక్కువగా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలు పెట్టేసి వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకెళ్ళి దూరంగా విసిరేయండి. అంటే ఎంత దూరం విసిరేయాలంటే కనుక మీరు ఎంత దూరం అయితే విసరగలుగుతారో అంత దూరం ఈ నిమ్మకాయలను విసిరేయండి. ఇలా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ ఇంట్లో నుంచి దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుంది, అంటే పారిపోతుంది. ఇంట్లోకి మళ్ళీ దరిద్రం అనేది ప్రవేశించదు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇలాంటి సూచనలు మనం ముందు చెప్పాం కదా, అలాంటి సూచనలు కూడా మీ ఇంట్లో అంటే కనిపించవన్నమాట. ఆ దుర్వాసన అంటే దుర్వాసన రావటం కానీ, లేదంటే మీరు నీరసంగా ఉండటం కానీ, తలనొప్పులు బాగా లేవటం కానీ, చీటికి మాటికి గొడవలు జరగటం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా ఆగిపోతాయన్నమాట. ఇది చేసిన తర్వాత మీరు రెండు నిమిషాల్లో ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ యొక్క మనకు ఈ గ్రహణము అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు బుధవారంతో కలిసి వస్తుందండి. పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం ఈ రెండు కలిసి వస్తాయి. కాకపోతే ఏంటంటే మన భారతదేశంలో కనిపించదు, కానీ దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుందని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కావున ఇంటిని శుద్ధి చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహార ఈ పరిహారానికి నియమం నిష్ట అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసినా కానీ మీకైతే ఫలితం వస్తుంది. ఎప్పుడు చేసినా కానీ మీరైతే పరిహారాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇంటి పరంగా అయితే the best పరిహారం. ఇలాంటివి మీ ఇంట్లో జరిగితే మాత్రం ఈ పరిహారం చేసేసుకుని వాటిని తిప్పికొట్టండి. అంటే దరిద్ర దేవతని మీ ఇంట్లో నుంచి బయటికి పంపించండి. దరిద్ర దేవతన్నా ఒకటే, జ్యేష్ఠాదేవి అన్నా ఒకటేనండి, రెండు ఒకటే. కాబట్టి ఈ రెండు మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అపశకనాలు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. మనం అస్సలు కూడా ఊహించుకోం కానీ పెద్ద పెద్ద సంఘటనలు ఘటనలు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి ఇంట్లో గుర్తు పెట్టుకోండి, ఇలాంటి తిదివార నక్షత్రాలు కావచ్చు, పౌర్ణమి అమావాస్య తిథుల్లో కావచ్చు, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. అలానే కాకుండా దీనితో పాటు ఏంటంటే కనుక ఎప్పుడు మన ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. ధూపం ఏంటంటే కనుక దుష్టశక్తిని దూరం చేస్తుంది, దరిద్రాన్ని దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా అడ్డుకుంటుందన్నమాట. ధూపం చాలా శక్తివంతమైనది కాబట్టి ధూపాన్ని కూడా వేస్తూ ఉంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఇంటికి వస్తారు కదా, వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే కనుక కాళ్ళు చేతులు కడిగేసుకుని మీ ఇంట్లో గుగ్గిలంతో కానీ మీరు లేకపోతే నార్మల్గా ధూప్ స్టిక్తో కంటే కూడా అండి గుర్తుపెట్టుకోండి, ధూప్ స్టిక్తో ధూపం వేస్తే పెద్దగా ఫలితం ఉండదు. అది మనము అంటే ఫ్యాషన్ కోసము ఏదో ఇప్పుడు మనం అందరం వేస్తున్నామని వేసుకుంటున్నాం, కానీ మన పూర్వకాలంలో మన పూర్వీకులు కావచ్చు, మనకు పరిహారాలలో కావచ్చు, ధూపం అంటే సాంబ్రాణితో వేసుకోవాలి, నిప్పుల మీద ధూపం వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఏంటంటే ఆ ధూపం శక్తివంతమైనదనమాట. అదే ధూప్ స్టిక్ని వెలిగించి మనం ధూపం వేసుకుంటే దానివల్ల మనకి ఎలాంటి అంటే ప్రభావం ఉండదండి. అది వేయటం వల్ల మనకు కొంచెం సువాసన వస్తుంది ఇంట్లో, అంతేకాని దానివల్ల చెడంతా కూడా వెళ్ళిపోదు. ఎందుకంటే ధూప్ స్టిక్తో ధూపం వేస్తే ఎక్కువగా ధూపం రాదు, అంటే ఆ పొగ అనేది రాదు. అదే మనం నిప్పులను ఎర్రగా చేసేసి దానిపైన సాంబ్రాణి వేసేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తే ఆ అసలు ఆ ఇంటి కలే వేరు, ఆ ఇంట్లో వచ్చే సువాసన వేరు. అలానే కాకుండా ఆ ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. అలాంటి ధూపాన్ని అమ్మవారు ఇష్టపడుతూ ఉంటుంది. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండదనమాట. అసలు ఉండకుండా బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు అంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయిందని మనం ధూప్ స్టిక్లతో ధూపం వేసుకుంటున్నాం, కానీ ధూప్ స్టిక్ ధూపం అయితే పనికే రాదండి. మనకైతే పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట.
కాబట్టి ఏంటంటే మీరు నిప్పులతో ధూపం వేసుకోండి. అంటే మనం బొగ్గులు రాజేసుకుని చక్కగా వాటిని కాల్చేసి ఒక రెండు మూడు బొగ్గులను కాల్చైనా సరే ధూపం వేసుకుంటే ఆ పొగ ఎక్కువగా వస్తుంది. ఆ పొగ వల్ల ఏంటంటే దరిద్రము చక్కగా బయటికి వెళ్ళిపోతుంది. అలాంటి పొగ అంటే అస్సలు కూడా దరిద్రానికి నచ్చదండి, అంటే జ్యేష్ఠాదేవికి నచ్చదనమాట. ఆ పొగ ఎప్పుడైతే మనం వేస్తామో వెంటనే క్షణం నుంచి తీరిక లేకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోయింది అనుకోండి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మనం చక్కగా అనుగ్రహిస్తుంది అనమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటిని చేయటం వల్ల మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. రెండు నిమ్మకాయలు మన జీవితాన్ని మార్చేస్తాయండి.